వాళ్ళు గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉద్యమాలు చేసినాము ఉద్యమాల నుంచి వచ్చి ప్రభుత్వాన్ని నడిపినామని మాట్లాడింది కదా ఉద్యమాల నుంచి వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఉద్యమ సందర్భంగా ఉద్యమం కోసం ముందుకు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ప్రయత్నం చేసి కృషి చేసి అమరులైన కుటుంబాలకు తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఇప్పుడు వాళ్ళు ఏదైతే ప్రస్తావించినో యాదిరెడ్డి కావచ్చు శ్రీకాంతాచారి కావచ్చు ఈశాన్ రెడ్డి కావచ్చు కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు యాదయ్య కావచ్చు ఇట్లా వందలాది మంది బిడ్డలకు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏ ఒక్కరోజైనా ప్రగతి భవన్కు ఆహ్వానించి మీ కుటుంబం మీ బిడ్డల ప్రాణ త్యాగాలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినావు ఈ తెలంగాణలో అత్యున్నతమైన గౌరవం మర్యాద మీకుంటుంది మీరు నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ నీ కుటుంబంలో నీ బిడ్డను కోల్పోయినవు నీ కుటుంబానికి నేను పెద్ద కొడుకునవుతా అవుతా అని చెప్పి ఆ నాటి ముఖ్యమంత్రి బుక్కెడు బువ్వ శంకరమ్మకు పెట్టినా యాదవ్య కుటుంబానికి పెట్టిండా యాదరెడ్డి కుటుంబానికి పెట్టిండా కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి పెట్టిండా కానీ వాళ్ళ గురించి పట్టించుకోలే ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు కొడుకుకు మంత్రి ఇచ్చిండు అల్లుడికి మంత్రిచ్చిండు కన్న కూతురు ఓడిపోతే ప్రజలు తిరస్కరిస్తే ఎంబలే శాసన మండలి పదవి ఇచ్చిండు సొంత కుటుంబ సభ్యుల మీద ఇంత పేగుబంధం ఉంది అని ఇంత అవ్యాజమైన ప్రేమను ప్రకటించినప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఏంది ఇది ఈ తెలంగాణ మా త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డది కదా మా కనీస గౌరవ మర్యాద లేదా పార్టీ పిరాయించినోళ్లను ఖండ్వ మార్వంగానే మంత్రులు చేసిన మీరు తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్లకు కనీసం ఆ సభలో అయినా ఈ సభలో అయినా రాజ్యసభలో అయినా ఏదైనా ఇచ్చినరా కరోనా సమయంలో బ్లాక్ మార్కెట్లో కరోనా మందు రెండు వేల రూపాయల దాన్ని యాభై వేలకు అమ్ముకొని నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు నల్లదనం ఒకే దగ్గర దొరికినోళ్లకు రాజ్యసభ అమ్ముకున్న చరిత్ర మీది అట్లాంటి వాళ్ళని మీరు